బాల్యం నుంచే అవమానాలు ఎదురైనా అంబేద్కర్ గారి మనసులో ఒక్క ఆలోచనే ఉండేది: విద్యే అసలైన ఆయుధం. పాఠశాలల్లో నీళ్లు తాగడానికి కూడా ఇతరుల సహాయం కావాల్సిన పరిస్థితి. కాని అదే పరిస్థితి ఆయనను మరింత దృఢంగా మార్చింది. అడ్డంకులు ఎన్నో ఉన్నా విద్యను వదలలేదు. భారతదేశం దాటి విదేశాల్లో చదువుకుని తన ప్రతిభను ప్రపంచానికి చూపించారు. లండన్, అమెరికా వంటి దేశాల్లో చదువుతున్నప్పుడు కూడా ఆయన ఆలోచనలు భారతదేశం గురించే. భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు సమాజంలో మార్పు కోసం పోరాటం మొదలుపెట్టారు. కేవలం మాటలతో కాదు, రచనలతో, ఉద్యమాలతో అణగారిన వర్గాలకు ఒక కొత్త ధైర్యం ఇచ్చారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారతదేశానికి ఒక బలమైన రాజ్యాంగం అవసరమైంది. ఆ బాధ్యత డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారికే అప్పగించబడింది. ఇది చరిత్రలోనే అత్యంత కీలక ఘట్టం. రాజ్యాంగం ద్వారా సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం అన్ని వర్గాల ప్రజలకు అందేలా చేశారు. అంబేద్కర్ గారి కల ఒక వ్యక్తి కోసం కాదు, ఒక తరం కోసం కాదు, రాబోయే భారతదేశం కోసం. ఆయన జీవితం మనకు ఒక విషయానికి చెబుతుంది: అవమానాన్ని ఎదుర్కొని ఆత్మగౌరవాన్ని నిర్మించవచ్చు. ముంబైలోని చైత్యభూమి ఈ మహానీయుడి అమర జ్ఞాపకం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, ఒక ఆలోచన, ఒక ఉద్యమం, ఒక శాశ్వత మార్గదర్శి. ఈ విగ్రహం కేవలం రాయి కాదు. ఇది ఒక ఆలోచన, ఇది ఒక పోరాటం, ఇది కోట్ల మందికి ఇచ్చిన సమానత్వ స్వప్నం. భారతదేశంలో వల్లభాయ్ పటేల్ విగ్రహం తర్వాత ఇంత బలమైన సందేశం ఇచ్చిన మహావిగ్రహం డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి Statue of Equality. Doctor B.R. Ambedkar భారత రాజ్యాంగ శిల్పి, సమానత్వానికి స్వరం, అణచివేతకు వ్యతిరేకంగా నిలబడ్డ ధైర్యం, విద్యే ఆయుధమని నిరూపించిన మహానుభావుడు. ముంబైలో నిర్మించబడిన ఈ అంబేద్కర్ మహావిగ్రహం మొత్తం ఎత్తు సుమారు 137 మీటర్లు. ప్రపంచంలోనే అతి ఎత్తైన విగ్రహాల్లో ఒకటిగా నిలిచింది. ఇది కేవలం విగ్రహం కాదు, ఇది భారత రాజ్యాంగానికి ఇచ్చిన గౌరవం. అంబేద్కర్ గారి చేతిలో ఉన్న రాజ్యాంగ గ్రంథం భారత ప్రజల హక్కులకు ప్రతీక. నిలువెత్తు విగ్రహం న్యాయం ఎప్పుడూ తలవంచదని చెప్పే సందేశం. వల్లభాయ్ పటేల్ విగ్రహం దేశ ఐక్యతకు ప్రతీక అయితే, డాక్టర్ అంబేద్కర్ విగ్రహం సమానత్వానికి నిలువెత్తు నిదర్శనం. ఇది భవిష్యత్ తరాలకు ఇచ్చే సందేశం. ఈ విగ్రహం ముందు నిలబడ్డ ప్రతి వ్యక్తి ఒక ప్రశ్నను తనను తాను అడుగుతాడు: నేను నిజంగా సమానత్వాన్ని పాటిస్తున్నానా? డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్, మీ ఆలోచనలు రాతిలో కాదు, మన మనసుల్లో చెక్కబడ్డాయి. జై భీమ్, జై భారతం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరో కొత్త వీడియోతో రేపు కలుస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.